బాలాపూర్ లడ్డు వేలానికి సంబంధించి, బాలాపూర్ గణేశుడి నిమజ్జనోత్సవానికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి బాలాపూర్ నుంచి మా ప్రతినిధి జ్యోత్స్న లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. జ్యోత్స్న, చెప్పండి, ఈసారి లడ్డు వేలంలో కొంచెం మార్పులు చేర్పులు చేసినట్టుగా తెలుస్తోంది. పూర్తి డీటెయిల్స్ చెప్పండి.
మహోత్సవంలో పాల్గొందాం, గ్రామోత్సవంలో కూడా పాల్గొందాం. జై బలో గణేష్ మహారాజ్.
బాలాపూర్ నుంచి గణేష్ లడ్డు విక్రయానికి సంబంధించి, అలాగే బాలాపూర్ వినాయక నిమజ్జనోత్సవానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి జ్యోత్స్న లైవ్ లో అందిస్తారు. జ్యోత్స్న.
జై గణేష్ జై గణేష్ జై గణేష్ దేవా. మాతా జాకి పార్వతి పితా మహాదేవా.
రైట్, మనం బాలాపూర్ గణనాథుని దగ్గర ఉన్నాము. మరి కాసేపట్లో శోభాయాత్రగా స్వామివారు బయలుదేరి వెళ్ళబోతున్నారు. 11 రోజులుగా అప్రతిహతంగా పూజలు అందుకొని ఏటికేడు తన రికార్డును తానే బద్దలు కొడుతూ ఆ రికార్డు ధర లడ్డు పలుకుతున్నటువంటి మనం చూస్తూ ఉన్నాము. లడ్డు ధర ఏ విధంగా లాస్ట్ టైం చూసుకున్నట్లయితే 27 లక్షలు. బాలాపూర్ అనగానే అందరికీ లడ్డు వేలమే గుర్తొస్తుంది. బాలాపూర్ అనగానే ఇంకా ఎన్ని అంశాలు ప్రాధాన్యత సంతరించుకున్నా కూడా గణనాథుడు, బాలాపూర్ గణనాథుడు, బాలాపూర్ లడ్డు వేలం అనేదే ఇక్కడ ముఖ్యంగా చెప్పుకుంటారు. అయితే అన్ని చోట్ల లడ్డు వేలం ఒక ఎత్తు అయితే ఇక్కడ ఏటికేడు కూడా రూపాయల నుంచి మొదలుకొని లక్షల దాకా చేరుకున్నటువంటి క్రమం. మొదటి నుంచి అంటే 1994 నుంచి మొదలుకొని ఇప్పటి వరకు లడ్డు వేలం కనుక మనం చూసినట్లయితే సుమారు 2 కోట్ల వరకు ఈ లడ్డు వేలంలో బాలాపూర్ ఉత్సవ సమితి దక్కించుకుందని చెప్పొచ్చు.
ఇప్పుడే స్వామివారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు జరిగాయి. కొన్ని క్షణాలలో స్వామివారి ఉద్వాస మహోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయి.
అయితే ఇక్కడ అంత ప్రత్యేకత ఎందుకంటే ఇక్కడ లడ్డు వేలంలో వచ్చినటువంటి ఆ అమౌంట్ అంతా కూడా బాలాపూర్ గ్రామానికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, స్కూల్ డెవలప్ చేయడం కావచ్చు, గుడికి సంబంధించి డెవలప్ చేయడం కావచ్చు, ఇటువంటి అంశాలకు వీళ్ళు ప్రాధాన్యత ఇస్తూ ముందుకెళ్లడం వల్ల చాలా మంది కూడా అంటే వాళ్ళు ఇచ్చేటువంటి డొనేషన్ డొనేషన్ లా ఉండకూడదు అన్న ఉద్దేశంతో స్వామివారి రూపంలో స్వామివారికి ఇచ్చినట్టుగా లడ్డూ వేలంలో లడ్డూను దక్కించుకొని, అయితే ఇక్కడ ఒకటి ఏంటంటే ఆ లడ్డూను దక్కించుకుంటే ఆ ఏడాదంతా వాళ్ళకు బాగవుతుంది, ఆ ఏడాదికి సంబంధించి ఏ పని మొదలు పెట్టినా దిగ్విజయవంతంగా కంప్లీట్ అవుతుంది అనేది వాళ్ళ నమ్మకం.
ఆ తదనంతరము స్వామివారు ఆ యొక్క ట్రైన్ సహాయం చేత వాహనంలోకి వచ్చేసి గ్రామ పరిక్రమణ కార్యక్రమాలు ఉంటాయి. మనమందరం కూడా గ్రామ పరిక్రమణ కార్యక్రమంలో పాల్గొందాం, గ్రామ సంకీర్తనలో పాల్గొందాం, స్వామివారి ఆశీస్సులు కూడా పొందుదాం. జై గణేష్ మహారాజ్ కే. బాలాపూర్ లో ఉండబడినటువంటి సామూహిక 44వ సంవత్సర ఈ సంవత్సరము 44 సంవత్సరాలుగా పూర్తి చేసుకోవడం జరిగింది. కనుక సామూహికమైనటువంటి నిమజ్జన కార్యక్రమంలో మనమందరం కూడా పాల్గొనబోతున్నాం.
అయితే ఇక్కడ మీరు చూడొచ్చు, 94 నుంచి ప్రతి సంవత్సరం కూడా ఒక 2020 అంటే కరోనా టైం మినహాయిస్తే మిగతా ప్రతి సంవత్సరం కూడా లడ్డూ వేలం నిర్వహిస్తూనే ఉన్నారు.
ఆనాడు బాలగంగాధర్ తిలక్ గారు ఏదైతే ప్రారంభించారో ఆయనను ఆదర్శంగా తీసుకొని మనం అందరము కూడా ఆనాటి నుండి ఈనాటి వరకు ఆనాడు భారతదేశ సార్వభౌమాధికారం కోసము, స్వతంత్రం కోసము మనం ఆ రోజు ఆ మండపాలు ఎలా కొలువై ఉన్నాయో ఆనాటి నుండి మన భారతదేశంలో అందరము ఆనవాయితీగా గణపతి స్వామిగా పూజలు చేసుకుంటున్నాం.
94లో 450 రూపాయలుగా మొదలైనటువంటి ఈ లడ్డూ వేల ధర ఆ రోజు కొలను మోహన్ రెడ్డి గారు ఈ లడ్డూను దక్కించుకోవడం జరిగింది. అప్పటి నుంచి కొలను కుటుంబానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా చాలా సందర్భాల్లో లడ్డూను దక్కించుకున్నారు.
ఆ యొక్క భక్తిని ఆస్తిగా ఉంచుకున్నటువంటి మన బాలాపూర్ గ్రామస్తులం అందరము కూడా ఈ 44వ సామూహిక మహోత్సవ కార్యక్రమంలో పాల్గొందాం.
గత సంవత్సరం 27 లక్షలకు దాసరి దయానంద రెడ్డి గారు ఈ లడ్డూను దక్కించుకోవడం జరిగింది. అయితే ఆయనతో మాట్లాడినప్పుడు ఈసారి కూడా ఖచ్చితంగా దక్కించుకునేటువంటి ప్రయత్నమే చేస్తాము అని చెప్పేసి, అయితే ఎవరితో మాట్లాడినా కూడా అంటే ఒకసారి పార్టిసిపేట్ చేసి లడ్డు దక్కించుకున్న వాళ్ళు ప్రతిసారి కూడా ఈసారి కూడా మేమే దక్కించుకోవాలి అన్న తపన పడుతూ ఉంటారు.
ప్రతి ఇంటిలో అందరము కూడా ఈ కార్యక్రమానికి కూడా పాల్గొందాం. ఎక్కడ లేనటువంటి విధంగా స్వామివారు గ్రామోత్సవానికి బయలుదేరుతున్నారు.
సో అందుకోసమే ఈ వేలంలో పాల్గొంటూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే బాలాపూర్ గణనాథుని గురించి మాట్లాడుకుంటే ప్రతి ఏడు కూడా ఒక్కో ఏడు ఒక్కో అవతారం వినూత్నంగా ఉండే విధంగా ఉత్సవ సమితి అనేది ఏర్పాటు చేస్తూ ఉంటుంది.
జయ గణేష్ మహారాజ్
అండ్ ఇక్కడ మండప నిర్మాణానికి సంబంధించి కూడా దేశంలో ఉన్నటువంటి ప్రముఖ ఆలయాల్లో ఒక ఆలయానికి సంబంధించి లాస్ట్ టైం చూస్తే కనకదుర్గ ఆలయం, ఈసారి చూస్తే అయోధ్య రామ మందిర నిర్మాణాన్ని పోలినటువంటి ఆ మండపాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈసారి ముఖ్యంగా చూసుకున్నట్లయితే బాలాపూర్ గణనాథుని విషయానికి వస్తే ఇక్కడ బాలాపూర్ గణనాథుడు ఆసీనులై ఉంటారు ప్రతిసారి కూడా. ఒక్కోసారి ఒక్కో థీమ్ ఉండే విధంగా ఈసారి ఆ రాక్షసులు దేవతలు అమృతాన్ని చినికేటువంటి మదించేటువంటి అంశాన్ని తీసుకొని ఈసారి బాలాపూర్ గణనాథుణ్ణి ఏర్పాటు చేయడం జరిగింది.
ఓం తచ్చమ్యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్నః స్వస్తి మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతుభేషజం శం నో అస్తు ద్విపదే శం చతుష్పదే.
ఈ విధంగా మండప నిర్మాణం నుంచి బాలాపూర్ గణనాథుని విగ్రహం వరకు ప్రతి ఏడు కూడా కొత్తగా ఉండే విధంగా వినూత్నంగా ఉండే విధంగా ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంటారు. ఇక్కడ ఏర్పాటు చేశారు కూడా.
ఓం శాంతి శాంతి శాంతి.
అంటే 94 నుంచి మొదలుకొని 2023 వరకు ఎవరెవరు ఎంత ధరకు వేలంపాటలో లడ్డూను కైవసం చేసుకున్నారు అనేది 1994 కొలను మోహన్ రెడ్డి 450 రూపాయలకు దక్కించుకున్నారు.
నమో వ్రాతపతయే నమో గణపతయే నమో ప్రపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ వరదమూర్తయే నమో నమః.
ఇక 95 విషయానికి వస్తే అది 4500 కంటే వేలల్లోకి వెళ్ళింది.
హరి ఓం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ మమ కార్యేషు సర్వదా సర్వత్రా ఐశ్వర్య ప్రసాద సిద్ధిరస్తు.
ఆ తర్వాత మొదటగా 1,00,000 రూపాయలు అనేది 9వసారి లడ్డూ వేలంలో మాధవరెడ్డి గారు దక్కించుకున్నారు 1,05,000కు. ఆ తర్వాత అప్రతిహతంగా లక్షల్లో నుంచి ఇప్పుడు 27 లక్షల వరకు అంటే 2023 వరకు వచ్చేసరికి 27 లక్షల వరకు ధర పలికింది. అయితే ఈసారి ఖచ్చితంగా 30 లక్షల మార్కును తాకుతుంది అని చెప్పేసి అంచనాలు అయితే ఉన్నాయి.
ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ
అయితే ప్రతి ఏడు కూడా ఇక్కడ గ్రామానికి సంబంధించి ఎవరైతే వేలంలో పాల్గొంటారో వాళ్ళు ఆ వేలంలో దక్కించుకున్న తర్వాత నెక్స్ట్ ఇయర్ ఆ డబ్బులు అనేవి డిపాజిట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మన్మహాదేవాయ నమో నమః.
బట్ బయట నుంచి స్థానికేతరులు ఎవరైతే ఈ లడ్డు వేలంలో పాల్గొంటారో వాళ్ళు మాత్రం ముందే డిపాజిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
హరి
బట్ ఈసారి కాస్త రూల్ మార్చి బయట వాళ్ళైనా ఇక్కడి వాళ్ళైనా ఎవరైనా కూడా లడ్డు వేలంలో పాల్గొనాలి అంటే ముందు ఖచ్చితంగా డబ్బులు డిపాజిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఏవైతే ఈ లడ్డు వేలం ద్వారా వచ్చినటువంటి డబ్బులు ఉన్నాయో వాటిని వేటి వేటి ఖర్చు చేశారు అనేది డిస్ప్లే కూడా ఇక్కడ చేశారు. సుమారు 28,55,000తో హనుమాన్ మందిరం మరియు లక్ష్మీ గణపతి మందిరాన్ని ఏర్పాటు చేయడము, అదేవిధంగా 66,50,000తో గణేష్ మండపానికి ఇప్పుడు ఏదైతే స్థలం ఉందో 130 గజాల స్థలం అది సొంతంగా కొనుగోలు చేయడం జరిగింది.
కొన్ని క్షణాలలో స్వామివారు పూజలు ముగించుకొని గ్రామ పరిక్రమణకు బయలుదేరుతున్నారు.
ఆ తర్వాత బాలాపూర్ హై స్కూల్ కు సంబంధించి 1,45,000 రూపాయలు పెట్టి అందులో కొత్త ఫర్నిచర్ కావచ్చు, అదే విధంగా అక్కడ సెమినార్ కు సంబంధించి ఒక షెడ్ ని ఏర్పాటు చేయడం జరిగింది.
కనుక మనమందరము కూడా ఇక్కడ భారీ వాహనం అంటే క్రేన్ రాబోతుంది. మీడియా మిత్రులు,
ఇక వేణుగోపాల స్వామి దేవాలయం అభివృద్ధి కోసం 1,12,000 రూపాయలు, 1 లక్ష రూపాయలు మహబూబ్ నగర్ వరద బాధితులకు కూడా అందించడం జరిగింది.
పాత్రికేయులు దయచేసి సహకరించగలరు. భగవద్బంధులు, మిత్రులకి బాలాపూర్ ఉత్సవ సమితి స్వాగతం పలుకుతుంది.
పోచమ్మ మందిరానికి 34,09,970 రూపాయలు ఖర్చు అయింది.
మనమందరం కూడా ఉదయం పూట ఎంత ఆనందంగా క్షేమంగా వచ్చామో ఈ మహోత్సవ కార్యక్రమం ముగించుకొని అంతే క్షేమంగా అందరము ఇల్లు చేరుకోవాలని కోరుకుందాం.
అదేవిధంగా 90,000 రూపాయలతో గణేష్ చౌక్ ని ఏర్పాటు చేశారు. ఇక 1,36,000తో శివాలయం అభివృద్ధి చేయడం జరిగింది.
దయచేసి క్రేన్ వస్తుంది, అందరూ దయచేసి ఆ క్రేన్కు వాహనానికి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
8,55,000తో మహంకాళి మందిరం, 1,00,000 రూపాయలతో మల్లన్న మందిరం, మరోవైపు 3 లక్షలతో కంఠమహేశ్వర స్వామి మందిరం, 1,55,000తో ఇక్కడ సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
దయచేసి కొంచెం బారిగేట్లు తొలగించవలసిందిగా చిన్న విన్నపం కూడా. ఒక్క 2 నిమిషాలు ఆగండి.
3 లక్షలకు పోచమ్మ మందిరాన్ని ఏర్పాటు చేశారు. ఇక 6 లక్షలతో అయ్యప్ప స్వామి సన్నిధాన్ని ఏర్పాటు చేశారు. మొత్తం ఇప్పటి వరకు 1,58,00,000 వరకు ఖర్చు చేశారు. వచ్చినటువంటి ఈ అమౌంట్ అంతా కూడా ముఖ్యంగా ఈ గ్రామ అభివృద్ధికి సంబంధించి, గ్రామంలో పిల్లల కోసము ఏదైతే ముఖ్యంగా చదువు కావచ్చు, గ్రామానికి సంబంధించి ఆలయాలు కావచ్చు, వీటి మీదనే ఎక్కువ ఫోకస్ చేయడం.
కనుక వాహనానికి దయచేసి రహదారి ఇవ్వగలరు.
అదేవిధంగా ఇప్పుడు వరద బాధితులకు సంబంధించి మహబూబ్ నగర్ వరద బాధితులకు కూడా 1 లక్ష రూపాయలు సాయం చేయడం జరిగింది.
విశేషంగా స్వామివారికి మంగళహారతులు ఇవ్వడానికి కూడా శ్రీమాతలు అందరూ కూడా వచ్చారు.
సో అందుకే బాలాపూర్ గణనాథుని లడ్డూ వేలం తర్వాత ఏదైతే అమౌంట్ వస్తుందో ఆ అమౌంట్ ను గ్రామానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలకి ఖర్చు చేయడంతో ఇది మరింత ప్రాధాన్యత సంతరించుకుంది, అందరినీ అట్రాక్ట్ చేసింది అని చెప్పొచ్చు.
బాలాపూర్ ఉత్సవ సమితి నుంచి మీడియా మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు లడ్డు ప్రసాదాన్ని పరిశీలించిన మిత్రులకందరికీ కూడా మరొకసారి స్వాగతం, సుస్వాగతం.
బాలాపూర్ కి వన్నె తెచ్చినటువంటి బాలాపూర్ గణనాథుడు, బాలాపూర్ లడ్డూ వేలం అనేది అప్రతిహతంగా ఏటికేడు ఎప్పుడైతే 94 నుండి లడ్డూ వేలం అనేది పాట స్టార్ట్ అయిందో అప్పటి నుంచి కొనసాగుతూనే ఉంది.
మనం అందరం ఏ క్షేమంగా అయితే వచ్చామో దయచేసి రాత్రి లోపల అదే క్షేమంగా దయచేసి అందరూ ఇల్లు చేరుకోండి. మీ విలువైన వస్తువులైన ఫోన్లు కానీ, ల్యాప్టాప్లు కానీ, బ్యాగులు కానీ, కార్ కీస్ కానీ జాగ్రత్తగా ఉంచుకోండి.
ఒక 2020లో మాత్రం కరోనా ఉన్నటువంటి సందర్భంలో లడ్డూ వేలం అనేది కొనసాగలేదు.
ఎవరో గణేష్ మహారాజ్
అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రికి ఆ లడ్డూను తీసుకెళ్లి అందించడం జరిగింది. సో ఆ తర్వాత కూడా 2022లో 24 లక్షలకు పైగా లడ్డు వేలం పలికింది. అదేవిధంగా 2023లో 27 లక్షలు. అయితే ఈసారి ఖచ్చితంగా 30 లక్షల మార్కు దాటుతుంది అని చెప్పేసేసి వీళ్ళైతే అంచనా వేస్తున్నారు. మరి చూడాలి ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి. కొంతమందితో మనం మాట్లాడించేటువంటి ప్రయత్నం చేద్దాము. మరి కాసేపట్లో బాలాపూర్ గణనాథుడు బాలాపూర్ పురవీధుల్లో శోభాయాత్రగా బయలుదేరి వెళ్ళి ఆ తర్వాత ఇక్కడ నడిబొడ్డు ఏదైతే ఉందో అక్కడ వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
9 గంటల సమయంలో వేలంపాట స్టార్ట్ అవుతుంది.
మధ్య మధ్యే శుద్ధాచమనీయం సమర్పయామి.
నమస్తే అండి.
భూమి పరిస కర్పూరే నాగవల్లి కలయుతం పుష్పాచూర్ణం సమాయుక్తం తాంబూలమాగ్రాపయామి.
నమస్తే అండి. చెప్పండి, ఈసారి లడ్డు వేలం ఎలా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి? ముఖ్యంగా ఒకసారి ఏర్పాట్ల గురించి ఎట్లా జరిగింది, 11 రోజులు పూజలు కానివ్వండి, ఏ విధంగా జరిగింది?
విశేష దివ్యమంగళ నీరాజనం.
బాలాపూర్ అనగానే టక్కున అందరికీ లడ్డూయే గుర్తొస్తూ ఉంటుంది.
ఇప్పుడే స్వామివారు మహానైవేద్యాన్ని కూడా స్వీకరించడం జరిగింది.
సో ఇప్పుడు ఎలా ఉంది, ఏంటి, ఈ 11 రోజులు ఎట్లా కొనసాగింది?
మహామంగళ నీరాజనాలు వస్తున్నాయి.
ప్రతిసారి ఖచ్చితంగా కాంపిటీషన్ ఉంటుందమ్మా, ఉండదని కాదు, ఖచ్చితంగా ఉంటుంది.
ఆ తదనంతరము స్వామివారు గ్రామ పరిక్రమణకు బయలుదేరబోతున్నారు.
పోయినసారి కంటే లాస్ట్ ఇయర్ కంటే కూడా
जय गणेश जय गणेश जय गणेश देवा। माता जाकी पार्वती पिता महादेवा।